Welcome back to Jhansi ఇంటి రుచులు. ఈరోజు పొద్దు పొద్దున్నే భక్ష్యాలు అయితే రెడీ చేసాము. కస్టమర్ ట్రిప్కి వెళ్తున్నారంటే 9:30కి బస్సు, మాకు 9 కల్లా రీచ్ అయిపోవాలి అని చెప్పి చెప్పారు. వాళ్ళకి 9కి రీచ్ అయిపోవాలి అంటే ఇక్కడ మార్నింగ్ మేము 7, 7:30కే ర్యాపిడో బుక్ చేయాలి. అంటే మార్నింగ్ 6:30కి భక్ష్యాలు చేసాము. 50 అంటే అంత ఈజీ కాదు, హెల్పర్స్ కూడా ఎవరు ఉండరు, మేమే చేసి పంపించాలి. టైంకి అయితే అందించగలిగాము. డ్రెస్ విషయంలో ఎవరు బ్యాడ్గా కమెంట్ చేయకండి. సర్వపిండి అయిన భక్ష్యాలు హైదరాబాద్ లోకల్ వాళ్ళకి ఎన్ని పీసెస్ కావాలన్నా మాకు కొంచెం టైం ఇస్తే చేసిస్తాము. మన దగ్గర నాన్ వెజ్ పికిల్స్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ రీఆర్డర్ పెడతారు, అంత బాగుంటాయి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయం, 100% హోమ్ మేడ్. మంచి పల్లి ఆయిల్ యూజ్ చేస్తాం పికిల్స్కి, మంచి టేస్ట్ ఉంటుంది. అందుకనే మన దగ్గర చికెన్, మటన్, బోటీ, ప్రాన్స్ ఈ పికిల్స్ అన్ని విత్ గోంగూర కాంబినేషన్తో కూడా ఉన్నాయి. చికెన్ కీమా, మటన్ కీమా కూడా ఉంది, చాలా బాగుంటుంది. మన దగ్గర బోటీకి చాలా మంది ఫ్యాన్సే ఉన్నారు. కానీ పచ్చడి చేయడానికి ఉండే తిప్పలు మామూలుగా ఉండవు. మీకు ఏం పికిల్ కావాలన్నా వెంటనే మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టండి.